ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 17 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 7-8 వచనాలు. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. వ్యాఖ్యానాంశం: ఆది క్రైస్తవుల సరళత మూడవ భాగం. వ్యాఖ్యానాంశం: ఆది క్రైస్తవుల సరళత మూడవ భాగం. వ్యాఖ్యానం: త్రోయలోని పరిశుద్ధులు తమను దర్శించిన విశిష్ట అతిథి అయిన అపోస్తలుడగు పౌలుతో కలిసి పట్టణంలోని ఒక ప్రాంతంలో భవనం యొక్క మేడ మీద కూడుకొనిరి. ఒకవేళ ఆ భవనం అక్కడున్న పరిశుద్ధులలో ఎవరిదో ఒకరిదై ఉండవచ్చు, లేదా ఆ మేడగదిని వారు అద్దెకు తీసుకొని వాడుకునే ఏర్పాటు చేసుకొని ఉండవచ్చు. వారు ఆదివారం సాయంకాలమున కూడుకున్నారు. ఎందుకంటే అన్యజనులైన రోమా సామ్రాజ్యంలో ఆదివారము సాధారణ సెలవు దినం కాదు. ఆ మేడగదిలో అనేక నూనె దీపాలు వెలుగుచూ ఉన్నాయి గనక ఆ గది పైకప్పు పొగ కమ్ముకొని ఉన్నది. కావున పొగ బయటకు పోయి పరిశుభ్రమైన గాలి లోపలికి రావటానికి కిటికీలు తెరచి ఉంచారు. ఆ గది నిండిపోయి కూర్చుండుటకు స్థలము లేనందున ఒక యవనస్తుడు కిటికీలో కూర్చొని ఉన్నాడు. ఆ కిటికీలో నుంచి మంచి గాలి వీస్తూ ఉండగా ఆ యవనస్తుడు సంతోషపడి ఉంటాడు అని అపోస్తల కార్యగ్రంథం 20వ అధ్యాయం 9వ వచనంలో మనం చదవచ్చు. వాక్య పరిచర్య కంటే ముందుగా ప్రభువును జ్ఞాపకము చేసుకొను కూడిక జరిగింది. అనగా ప్రభురాత్రి భోజనమును ముందుగా ఆచరించారు. ఎందుకంటే అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము మొట్టమొదటి స్థానము క్రీస్తుకే ఉండాలి. కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం చదవండి. మన పరిచర్య కంటే ఆరాధనకు ప్రముఖ స్థానం ఇవ్వాలి. అక్కడ చేరిన వారి హృదయములు కృతజ్ఞతతో నిండి ఉన్నవి. ఎందుకంటే వారంతా తమ పాప శిక్ష నుండి రోమియుల దయ్యముల సంబంధమైన దేవతా విగ్రహముల పూజా విధానము నుండి ప్రభు అయిన యేసు చేత విడిపించబడ్డారు. ఇప్పుడు వారు తండ్రిని కుమారుని ఆరాధించువారై ఉన్నారు. ప్రభురాత్రి భోజనమైన పిమ్మట పౌలు ప్రసంగించటానికి లేచి నిలిచాడు. ఆ సాయంకాలమున పౌలు ఏమి బోధించాడో మనకు చెప్పబడలేదు.
ప్రక్కనే ఉన్న ఎఫెసీ సంఘపు పెద్దలతో పౌలు వివరించినట్లు సాధారణంగా పౌలు బోధించు అంశములు దేవుని ఎదుట మారు మనసు పొందుట, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట, దేవుని కృప మొదలైనవే ఆ అంశాలు. అపోస్తల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 21వ వచనం, 24వ వచనం, 25, 32 వచనాలు చదవండి. ఈ కృపా సంబంధమైన బోధను గట్టిగా పట్టుకొని ఆది క్రైస్తవుల ఈ సరళత నుండి తొలగిపోక యుందుముగాక. ఆనాటి వారి పునాది మీద క్రైస్తవులుగా నేడు మనము నిలబడుచున్నాము. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.